నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. శనగ ధరలు భారీగా పెరిగే అవకాశం. దేశంలో డిసెంబర్ 9 నాటికి రబీ సీజన్ శనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 80.35 లక్ష హెక్టార్లు నుండి 86.09 లక్ష హెక్టార్లు లలో విస్తరించింది. ఇందులో రాజస్థాన్లో 17.80 లక్షల హెక్టార్లకు గాను 19.69 లక్ష హెక్టార్లకు చేరింది. కాగా గుజరాత్ సేద్యం 22,451 నుండి 4,36,219 హెక్టార్లకు విస్తరించింది. మరియు తెలంగాణలో డిసెంబర్ 11 నాటికి గత ఏడాది 2.14 లక్షల ఎకరాలతో పోలిస్తే తగ్గి 1,70,218 ఎకరాలకు చేరింది. కాగా వ్యాపారస్తుల కథనం ప్రకారం మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్లలో పంట సాగు పరిస్థితిని పరిశీలిస్తే ఉత్పత్తి తారాస్థాయికి చేరే అవకాశం ఉంది. లభించిన సమాచారం ప్రకారం కెనడాలో మొదటి 3 నెలలలో ఆగస్టు నుండి అక్టోబర్ వరకు శనగల ఎగుమతులు గత ఏడాది 47,997 టన్నులతో పోలిస్తే తగ్గి 32,740 టన్నులకు చేరింది. ఇందులో అక్టోబర్లో ఎగుమతులు 12,516 టన్నులు ఉంది. ఆస్ట్రేలియా దేశీయ శనగలు భారతదేశం కోసం డిసెంబర్ డెలివరీ కండిషన్ 715 నుండి $720 మరియు జనవరి కోసం $685 నుండి $690 ప్రతి టన్ను ధర ప్రస్తావించబడింది. ఆంధ్రలో జజే శనగలు తమిళనాడులోని సేలం, మదురై, విరుద్నగర్, ఈరోడ్ ప్రాంతాల డెలివరీ 7,100, కర్ణాటక సరుకు 7,250 నుండి 7,300 మరియు ట్యుటికోరిన్ ఓడరేవు వద్ద టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు 6,700 నుండి 6,800, ముంబైలో టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు 6,350, పాత సరుకు 6,200, ఆస్ట్రేలియా కొత్త శనగలు 6,650, పాత సరుకు 6,350, సూడాన్ కాబూలీ శనగలు 7,050 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఒంగోలు ప్రాంతాలలో జజే శనగలు 6,500, కాక్ 2 కాబూలీ శనగలు 8,450, డాలర్ శనగలు 12,000, హైదరాబాద్లో మహారాష్ట్ర, కర్నూలు ప్రాంతాల సరుకు 6,650 నుండి 6,700 మరియు కర్ణాటకలోని కల్బుర్గిలో 6,800. ఢిల్లీ లారెన్స్ రోడ్ వద్ద గత వారం 40 నుండి 45 వాహనాల శనగల రాబడిపై రాజస్థాన్లోని శెఖావటి శనగలు 6,900 నుండి 6,925 మరియు మధ్యప్రదేశ్లోని ఇండోర్లో దేశీ శనగలు 6,825 నుండి 6,850, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో కాంటా శనగలు 6,800 నుండి 6,850, విశాల్ 6,600 నుండి 6,650, డాలర్ శనగలు 11,000 నుండి 13,500, కాబూలీ శనగలు 40 నుండి 42 కౌంట్ 14,800, 42 నుండి 44 కౌంట్ 14,600, 44 నుండి 46 కౌంట్ 14,400 మరియు 46 నుండి 48 కౌంట్ 14,100, 58 నుండి 60 కౌంట్ 11,700, 80 నుండి 85 కౌంట్ 9,700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో మిల్లు రకం శనగలు 6,500 నుండి 6,700, అన్నిగిరి శనగలు 6,700 నుండి 7,100, అకోలాలో మిక్స్ శనగలు 6,825 నుండి 6,850, రాజస్థాన్లోని కోటాలో 5,200 నుండి 6,150, జపూర్లో 6,900 నుండి 6,950, పప్పు 7,825, గుజరాత్లోని రాజ్కోట్లో దేశీ శనగలు 6,000 నుండి 6,200, దాహోద్లో శనగలు 6,100 నుండి 6,400 మరియు ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో 5,500 నుండి 6,300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. పెరిగిన సిరిశనగ సేద్యం దేశంలో 2024 నుండి 25 రబీ సీజన్ డిసెంబర్ 9 నాటికి సిరిశనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 14.50 లక్ష హెక్టార్లు నుండి 14.75 లక్ష హెక్టార్లులో విస్తరించింది. కాగా సిరిశనగ సాగు కొనసాగుతున్నది. మరియు కెనడా నుండి ఆగస్టు నుండి అక్టోబర్ వరకు సిరిశనగ ఎగుమతులు గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 17% పెరిగి 5,64,834 టన్నులకు చేరింది. ఇందులో కేవలం అక్టోబర్లో 3,32,400 టన్నులకు చేరింది. పాకిస్తాన్ సరుకు ఆస్ట్రేలియా సిరిశనగ కోసం డిసెంబర్ నుండి జనవరి కండిషన్ $715 ప్రతి టన్ను సిఎఫ్ఆర్ కరాచీ మరియు జనవరి డెలివరీ కండిషన్ వద్ద బంగ్లాదేశ్ సిఎఫ్ఆర్ $740 ప్రతి టన్ను ధరతో మామూలుగా వ్యాపారమైంది. వ్యాపారస్తుల కథనం ప్రకారం కొత్త కందులు రాబడి సమయం కావడంతో సిరిశనగ కోసం గిరాకీ లేనందున ముంబైలో కెనడా సరుకు 6,050, ఆస్ట్రేలియా సరుకు 6,100 మరియు హజీరా, ముంద్రా ఓడరేవు వద్ద కెనడా సరుకు 5,875 నుండి 5,925 ధరతో వ్యాపారమైంది. కాన్పూర్లో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ప్రాంతాల సరుకు 6,525, బరేలీలో బోల్డు సరుకు 6,725, సన్న సరుకు 6,950 నుండి 7,000, బైరాయిచ్లో 7,150, మహోబా, ఝాన్సీ, లలిత్పూర్లో బోల్డు సరుకు 5,600 నుండి 6,000, కరేలిలో 1,400 బస్తాల రాకపై 5,000 నుండి 6,200, జబల్పూర్లో 4,500 నుండి 6,000 మరియు సాగర్లో 6,000 నుండి 6,200 మరియు ఇండోర్లో 6,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.